Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో డ్రెస్కి సైడ్ పాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. డ్రెస్కి మనము రైట్ సైడ్ అనేది పాకెట్ మనం స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్స్ షోల్డర్ అంతా జాయింట్ చేసుకున్న తర్వాత కింది వైపు ఓపెన్స్ కుట్టుకోవడానికి టక్స్ ఇచ్చుకుంటాం కదండి, అక్కడ నుంచి పై వైపుకి మనము పాకెట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి డ్రెస్కి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. కట్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలండి. ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ కానీ మార్కింగ్ అనేది వేసుకోవాలి. మన హ్యాండ్ పట్టేదాన్ని బట్టి ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువైతే మార్కింగ్ చేసుకోకూడదండి. ఇప్పుడు నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. పాకెట్ కట్ చేసుకోవడానికి ఇలా డబుల్ క్లాత్ అయితే తీసుకున్నానండి. స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక సిక్స్ ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ అనేది ఇలా క్రాస్గా పెట్టి పాకెట్ అనేది ఎంత పొడవు కావాలో అంత పొడవుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలండి. మనము దీనికి ఇలా రౌండ్ షేప్లోనే డ్రా చేసుకోవాలి. పాకెట్ వచ్చి నైన్ ఇంచెస్కి కానీ టెన్ ఇంచెస్కి కానీ పొడవు పెట్టుకోవాలండి. అంతకన్నా తక్కువ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది మనము కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో పెట్టుకున్నట్లయితే బయటికి కనిపిస్తుందండి. అలా కాకుండా ఇలా రౌండ్ షేప్లోనే పాకెట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు డ్రెస్కి సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది జాయిన్ చేసుకుందాము, పాకెట్ క్లాత్. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పీసుల్లో నుంచి ఒక క్లాత్ తీసుకొని ఇక్కడ చూడండి, ఇలా పెట్టుకున్నప్పుడు మనం సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నది ఆ సిక్స్ ఇంచ్ వైపు ఉండాలి. అలాగే ఈ రౌండ్గా ఉండేది కింది వైపుకు ఉండేలాగా పెట్టి కుట్టుకోవాలండి. మనం ఇలా పెట్టినప్పుడు ఆ జోబీ క్లాత్ అనేది కింది వైపుకు ఉండేలాగా పెట్టి కుట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి అయితే పాకెట్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ని ఇలా మిషన్ పైన నీట్గా అడ్జస్ట్ చేసుకొని మనము కింది వైపు టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి పై వైపుకి మనం సిక్స్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడికి ఇలా ఈ క్లాత్ని నీట్గా పెట్టుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలండి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత డ్రెస్కి సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలండి. సైడ్ జాయింట్స్ చేసుకోవడానికి డ్రెస్ని ఇలా రివర్స్ చేసుకొని షోల్డర్కి నేరుగా హ్యాండ్ అనేది మిడిల్లోకి పట్టుకోవాలి. ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనం ఖర్చు కోసం ఎంత అయితే వదులుంటామో కటింగ్ చేసుకున్నప్పుడు అంతవరకు ఇలా కుట్టుకుంటూ రావాలి. నేను ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా వదులుకున్నాను. అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం జోబి కుట్టుకున్నాం కదా, అక్కడ వరకు అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఇలా జోబు వైపు రావాలండి. అక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా రఫ్ చేసుకొని ఇలా సూదిని కింద వైపుకు దింపుకొని ఇలా తిప్పుకోవాలండి. జోబీ వైపు పాదాన్ని ఇలా జోబీ వైపు పాదాన్ని దింపుకొని ఆ రెండు క్లాతుల్ని ఒకదానిపైన ఒకటి పెట్టి కుట్టుకుంటూ రావాలి ఆ షేప్కి తగినట్టు. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా కుట్టుకుంటూ వచ్చి మనము సైడ్ ఓపెన్స్ కుట్టుకోవడానికి టక్స్ ఇచ్చుకున్నాం కదా, దానికి నేరుగా వచ్చి కుట్టు అనేది రఫ్ చేసుకోవాలండి. మనము కటింగ్ చేసుకున్నప్పుడు సైడ్ ఓపెన్ స్టిచ్ చేసుకోవడానికి ఎంత అయితే ఖర్చు వదులుతామో అంత ఖర్చు గ్యాప్తో మనం ఇలా రఫ్ చేసుకోవాలి. అప్పుడే మనము సైడ్ కట్స్ అనేటివి నీట్గా కుట్టుకోవడానికి వీలుంటుందండి. ఇప్పుడు పై వైపు నుంచి దాని పక్కనే ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి జోబీ పైన కూడా. అప్పుడే మనకి జోబ్ అనేది వీడిపోకుండా ఉంటుంది. చుట్టూ అదేలాగా కుట్టుకుంటూ వచ్చి ఫస్ట్ రఫ్ చేసుకున్న కుట్టు పైనే కుట్టు అనేది పడేలాగా కుట్టుకోవాలి. డ్రెస్కి సైడ్ ఓపెన్స్ ఎలా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలనేది ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూడనట్లయితే చూడండి ఒకసారి, చాలా నీట్గా కుట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి డ్రెస్కి సైడ్ పాకెట్ అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే యూనిఫామ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను మన ఛానల్లో, ఒకసారి చూడండి. Bye friends.